నా పేరు గుగులోతు జవహర్‌లాల్, మా నాన్నగారి పేరు రత్న. మాది కరవరగూడెం గ్రామం, తవాసి గుట్ట తండా, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను ఈ స్వస్తిక్ విత్తనాలు మా బామర్ది గారి ద్వారా తెలుసుకున్నా. ఆయనది కూడా ఒక 51 కింటా వెళ్ళింది ఎకరన్నరకైతే. దీన్ని భయపడకుండానే సీడ్ తీసుకున్నా. తీసుకొచ్చి మొలక విత్తనాలు వేసిన తర్వాత మొలక శాతం అసలు ఒక గింజ పోకుండా బాగా మొలిసింది. అక్కడ నుండి తోటలో తీసుకొచ్చి వేసిన కాడ నుంచి తోట బాగా వచ్చింది. ఇప్పటికే తోటలో చూసుకుంటే గనుపులు చాలా దగ్గర దగ్గరకు వచ్చినాయి. దగ్గర దగ్గరకు వచ్చినాయి. ఏ పూత వచ్చినా కూడా పూత రాలకుండా కాయ ఎమ్మట అయిపోతుంది. దిగుబడి శాతం బాగా పెరిగేటట్టుంది ఇది. నేను 5 సంవత్సరాల నుండి వేసినలే కానీ ఇలాగా నా తోట ఎప్పుడు రాలేదు. ఇది చాలా వరకు నాకు మేలు చేసేటట్టు కానొస్తుంది నాకు ఈ తోట అయితే. ఇది ఎప్పటికైనా నేను మర్చిపోను. ఈ తోటని ఎప్పుడు వేస్తూనే ఉంటా, ఈ విత్తనం తీసుకుంటూనే ఉంటా.
ఈ విత్తనం రా, తోట కాదు విత్తనం.
ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం 20 ప్యాకెట్లు తీసుకుంటే ఈ సంవత్సరం 30 ప్యాకెట్లు తీసుకున్నా. ఇంకో ఆలోచన చెప్పలేను, ఇంకో 5 ప్యాకెట్లు అయినా 10 ప్యాకెట్లు అయినా నెక్స్ట్ తలుచుకుంటా. ఇంకా ఎవరికైనా రైతులకైతే నా దగ్గరకు వస్తే నేను పక్కా ఈ సీడ్కి దగ్గరుండి వాళ్ళతో వేపిస్తా. ఫుల్ అసలు మొలక శాతం గింజకు ఏడో 5 గింజలు 3 గింజలు ప్యాకెట్ పోయి ఉంటే బరాబర్ మొలిసింది. 10 ప్యాకెట్లు ఎకరానికి సరిపోయింది. ఏర్లు వ్యవస్థ అసలు మామూలు లేదండి. పీకి చూసుకుంటే అసలు గుత్తులు గుత్తులు ఏర్లు అసలు మామూలుగా లేవు. ఏర్ల వ్యవస్థ ఫుల్ అండి. అసలు ఏర్ల వ్యవస్థ కొంచెం రాజీపడే అవసరమే లేదు. సాగు మొక్కలు అనేది ఎకరన్నర తోట మొత్తంలో ఒక 100 మొక్కలు 150 మొక్కల కంటే ఎక్కువ వేయలేదు, చాలా తక్కువ పెట్టినాయి. మా ఈ స్వస్తిక్ సీడ్ అయితే రైతులు అసలు భయపడకుండా వేసుకునే విత్తనం ఇది. కాపు బాగా దగ్గర వస్తే దిగుబడి కూడా మనం ఆయనకు అనుకున్న పెట్టుబడికి మించి దిగుబడి అనుకూలంగా వస్తుంది కాబట్టి దీనికి వేసుకుంటే చాలా మంచిది. ఈ మొక్కను ఒకసారి చూడండి, ఎప్పుడు చూడలేదు నేను. చూడు ఎంత దగ్గర దగ్గరకు వస్తుందో కనుపులు. ఇంకా పిందెలు కానొస్తూనే ఉన్నాయి ఆ సందు సందులకి. ఒక్కసారి గింత ఒక అంగళం మందం ఎగురొస్తే చాలు, ఆడ కాయ కాస్తూనే ఉంటుంది. చెట్టు బాగానే పెరిగింది. ఆకులు ఎడల్పాకు మీద రాదు, చిన్న చిన్న ఆకులు వస్తాయి. అట్నే చిన్నగానే ఉంటుంది. గుబ్బ శాతం కూడా రానియకుండా చూస్తుంది. ఎడల్పాకు వస్తే రైతు ఏం భయపడతాడు, నాకు గుబ్బ వస్తుందని భయపడతాడు. దీనికి అట్ట ఏం లేదు. చిట్టాకు ఆకులు వస్తాయి. నువ్వు ఎంత భయపడినా చిట్టాకు ఆకే వస్తుందిలే కానీ నువ్వు కావాల్సినంత పోషకాలు నువ్వు ఎంత ఎరువు కట్టలు వేసినా కూడా రానియదు. దాన్ని తీసుకున్నట్టే తీసుకొని అదే పకానికి వస్తూ ఉంటుంది. తోట గురించి మనం ఆలోచించే అవసరం లేదు. వేసుకుంటే చెట్టు ఏపుకు పెరిగిందండి. ఒకసారి చూడండి, ఇదే చెట్టు, ఈ చెట్టు మొత్తం ఇదే. ఇదిగో చూడండి, మొదలు కాడ నుంచి కాపు కూడా కాసింది. మొదలు కాడ నుంచి కాపు కూడా కాసింది.
అట్లా ఉంచునా.
మొదల నుండి కాసుకుంటూ వచ్చింది చెట్టు. కొమ్మలు బాగా ఎక్కువ వచ్చినాయి, కాపు కూడా బాగా వచ్చేసింది.
అసలు ఆ పట్టెకు ఈ పట్టెకు మొత్తం చెట్టు కొమ్మకు వచ్చింది. మనిషి నడవడానికి కూడా ఖాళీ లేకుండా చేసేసింది. కాపు బాగా వచ్చింది సార్. కాపు అసలు దానికి ఆలోచించే అవసరమే లేదు. కాపు గురించి బాగా చిక్కటి కాపు, కాపు గనుపు దగ్గర గనుపులు, కాపు చిక్కటి కాపు. అసలు అంత చిక్కటి కాపు అసలు ఏడా చూడలేదు నేను. కాయ రంగు బాగుంది సార్ ఇది, అసలు గ్యారంటీ కలర్ ఇది. కలరు అసలు చెట్టు మీద ఏ కలర్ రాదు, అంతకంటే ఎక్కువ కలర్ ఉంది ఇది. ఇంకా ఎండిన తర్వాత కాయ ఇంకా కలర్ వస్తుంది ఇది. ఇప్పుడు మనం కాయ కొంచెం పచ్చిది ఉన్నప్పుడు ఇంత కలర్ ఉంటే ఎండితే ఇంకా కలర్ వస్తుంది. అసలు మార్కెట్లో పోతే మార్కెట్లో వాళ్ళే చూసుకుంటారు దీని వ్యవహారం. కాయ బాగుందండి, రంగు చూడండి ఎట్టుంది. కాయ గింజ శాతం కూడా బాగానే ఉంది. 110 దాకా ఉండవచ్చు అని అనుకుంటున్నా ఒక రైతుగా. ఇప్పటికే రెండో స్టెప్ లేసింది ఇది, ఇంకా ఇంకో స్టెప్ వేసేటట్టు ఉంది. ఇక ఇంకో స్టెప్ బరాబర్ లేస్తుంది. అసలు నల్లి అసలే కానరావట్లేదు, నల్లికి బాగా తట్టుకుంటుంది. ఒక కాయ పడ్డాక కూడా నేను మళ్ళీ ఎర్ర నల్లి మందే కొట్టలేదు, అంత స్టాండర్డ్గా ఉంది ఈ చెట్టు. కొమ్మ కుళ్ళుడైతే నాకు ఈ చేనులో అయితే ఏడైతే గాని రాలేదు. ముడత అయితే గాని రాలేదు. ముడత మందులు కూడా అంత తీసుకొచ్చి కొట్టలేదు నేను. నాకేంది కొంచెం గ్రోతింగ్ రావడం, గ్రోతింగ్కిను కాయ కాయడానికే మందులు కొట్టుకున్నా నేను. పెట్టుబడి కూడా కొంచెం చాలా తగ్గింది నాకు కూడా. ఏరే రకాల్లో ఇప్పటికే అదిగో ఆ మూలకు ఒక 5 కుంటలు సుమారు వేసిన దాన్ని ఇప్పటికే సగం పండిపోయింది. అది చెట్టు అంతా ఎర్రబడిపోయింది. ఎన్ని మందులు కొట్టినా అది తిరగట్లేదు. ఈ ఇత్తనాలకైతే అసలు ఏడైనా ఎర్ర కుచ్చుద్ద ఎర్ర పండాకు అనేది ఏడైనా ఆకు తొలుడు పురుగు అనేది కూడా దీనికి ఆకు అసలు రానట్లేదు. ఆ పండాకు కొంచెం బాగా వచ్చేసింది. అది గుబ్బ కూడా బాగానే ఉంది అందులో. ఇందులో గుబ్బ అనేది గుబ్బ ముడత అనేది రకాలే గాని రాలేదు. 5 సంవత్సరాలు వేరే రకాలు వరుసమెట్టిగా అసలు చెప్పుకోలేని పరిస్థితులు అయిపోయినా 6-7 లక్షలు అప్పులైనా ఈ సంవత్సరం స్వస్తికి తేజేస్తే మా ముఖం మీద కొంచెం నవ్వు కానొస్తుంది నాకు. నేను ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నా. అప్పటికి చేసిన అప్పులు మొత్తం ఈ సంవత్సరం దేవుడి దయవల్ల కొంచెం రేటు ఉంటే నా అప్పులు మొత్తం తీరి నేను ప్రశాంతంగా ఉంటానండి. ముఖం మీద నవ్వు కూడా ఉంది, బాధ లేకుండా ప్రశాంతంగా ఉన్న. 3 పూటలు రైతు తినాలన్నా కూడా ఏదైనా పంట కంటి నిండా కానొస్తేనే రైతు కూడా సంతోషం. ఈ సీడ్ అనేది అసలు ఎంత నవ్వుకుంటూ ఉంటాడంటే రైతు వేసుకుని అంత బాధ లేకుండా అంత నవ్వుకుంటూ నలుగురిలో ప్రశాంతంగా ఉంటాడు. ఆ ప్రశాంతత రైతుకి కంపెనీ కంపల్సరీ ఇస్తుంది, నేను గ్యారంటీ దానికి. కంపెనీ నుంచి ఫోన్లు వచ్చినా ఏదొచ్చినా కంపెనీ మనకు ఒకవేళ మనం ఏదైనా మందుకు ఏదైనా తప్పించి మందు కొట్టాలన్నా కూడా మనకు ఆ కంపెనీ చాయిస్ కూడా ఏదు. వాళ్ళు మందులు చెప్తారు మంచికి మంచికి కాపించి రైతు బాగుంటేనే వాళ్ళు కూడా బాగుంటామని అనుకునేటోళ్ళ కంపెనీ ఇది. రైతును కూడా చాలా మేలు చేస్తారు. రైతు కూడా పెట్టుబడి ఎక్కువ లేకుండా రైతుకు ఏ షాప్ కాడికి పోయినా కూడా వాళ్ళు ఏదో ఇస్తారు, వీళ్ళు ఏదో తీసుకొస్తారు, వీళ్ళు ఒక రకం చెప్తే వాళ్ళు ఒక రకం ఇస్తారు. నేను కూడా 5 సంవత్సరాలు అదే రకాన్ని ఫాలో అయ్యి నేను నష్టాలు పాలైనా ఈ సంవత్సరం స్వస్తిక్ సీడ్ వేసిన కాడ నుంచి ఏరే ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళ దగ్గర పోయి నాకు ఫలానా మందు కావాలని నేను అడగలేదు. కంపెనీ మందులు పెట్టిన తర్వాత దాన్ని చూపించి అదే మందు తీసుకొచ్చి కొట్టినా అసలు నా తోట ఎలాంటి ఇబ్బందిని పాలు లేకుండా ప్రశాంతంగా 4 కాయలు కాసింది. నన్ను అసలు నవ్వుకుంటా నేను ఇంకా 10 సంవత్సరాలైనా ఇదే సీడ్ని నవ్వుకుంటా ఆవిలీలుగా వేసుకుని ప్రశాంతంగా ఉంటా. నేను పండించుకుంటా. 40 క్వింటాలు ఎటు దిగుబడి తగ్గదు. నా అంచనా 40 క్వింటాలు ఎకరానికి అసలు దిగుబడి ఇంకా పెరిగిద్దేమో అని ఆశ ఉందిలే కానీ తగ్గేదైతే లేదు. తాలుగాయ అసలు నాకైతే ఏడా కానరాలేదు సార్. ఒక్క చెట్టు మీద కూడా ఒక్క కాయ కూడా తాలుందనేది అది నేను చూడలేదు. ఇంకా తాలుకాయ అయితే ఈ సీడ్లో అయితే కానరావట్లేదు సార్, అసలు పొరపాటును కూడా కానరావట్లేదు. ఈ సంవత్సరానికి 20 ప్యాకెట్లు వేసుకున్నా వచ్చే సంవత్సరానికి 30 ప్యాకెట్లు బుకింగ్ చేసుకున్నా నేను. ఇంకా ఇంకో 2 ఎకరాలకి వేద్దాం అనుకుంటున్నా. అది కూడా నాకు చేను అయితే దొరకలేదు, కౌలు చేను. ఒకవేళ దొరికితే ఆ 2 ఎకరాలు కూడా 5 ఎకరాలు కూడా సింపుల్గా ఆవులుగా వేసుకుంటా. ఇత్తనం అయితే అసలు రాజీ పడేది లేదు సార్. ఇత్తనం గురించి అయితే రాజీ పడేది లేదు. స్వస్తిక్ తేజ రైతు అసలు ఎంత తొందరగా ఆయన సీడ్ బుక్ చేసుకొని వేసుకుంటే వాళ్ళకే అంత మంచిది. ఈ చూడండి, కింద నుండి పై దాకా ఒకటే సైజు, అసలు సైజు అనేది డిఫరెన్స్ లేకుండా వచ్చేసింది. ఒక్కటే సైజు పై దాకా. కాయ సైజు కూడా అట్నే ఉంది, గింజ శాతం కూడా అట్నే ఉంది, వెయిట్ కూడా అట్నే వస్తుందని. అందరు వేసుకోదగ్గ ఇత్తనమే ఇది. స్వస్తిక్ సీడ్ అనేది అందరూ వేసుకోదగ్గ ఇత్తనమే.
Swastik Teja.